హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్కి ఉక్సు పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది పూర్తి డీటెయిల్ తోటి ఈ వీడియోలో చూద్దామండి. ఇది బిగినర్ కోసం మాత్రమేనండి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ వచ్చిన వాళ్ళకి చిరాకు అనిపిస్తుంది, వీడియో స్కిప్ చేయండి. బిగినర్ మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం మొత్తము ఫ్రంట్ పార్ట్ రెడీ చేసాం కదా. రెడీ చేసిన తర్వాత దీనికి ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకోవాలి. వేసుకునే ముందుగా ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి. ఇలా క్రాస్ బెల్ట్ వేసిన తర్వాత ఎగుడు దిగుడు ఏమైనా ఉందేమో ఒకసారి ఇలా సరి చేసుకోండి. చూసాం కదా, మనకి రెండు సేమ్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి దీనికి మనం చూసుకోవాలండి. కొల బ్లౌజ్ ఇచ్చింటారు కదా మనకి, కొందరికి లెఫ్ట్ సైడ్ ఉంటాయి ఉక్సులు, కొందరికి రైట్ సైడ్ ఉంటాయి. మనం కొల బ్లౌజ్ను కానీ లేదంటే బాడీ మెజర్మెంట్ తీసుకున్నామంటే వాళ్ళని అడగాలి, మీకు ఎటు సైడు ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కొంచెం చెప్పండి అనేసి నోట్ చేసుకుంటే మనకి కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టికి నేను బ్యాక్ పార్ట్లో నెక్ కట్ చేస్తాం కదా, ఆ నెక్ సెంటర్ వచ్చేసి ఇలా లైనింగ్ పీస్ను రెండు పీసెస్గా కట్ చేశాను. మెయిన్ పీస్ను కూడా రెండు పీసెస్గా కట్ చేశాను. అంటే నెక్ వచ్చిన సెంటర్ని ఇలా సెంటర్కి డివైడ్ చేశాను. చేసిన తర్వాత ఒక పీస్ను వచ్చేసి ఇలా ఉక్సు పట్టికి అనేది యూజ్ చేస్తున్నాను. ఇలా ఉక్సు పట్టి కుట్టేటప్పుడు బ్లౌజును కింద పెట్టేసి మనం జాయిన్ చేస్తున్న పీస్ని పైన పెట్టేసుకొని ఇలా పావించు ఖర్చుతోటి ఇలా కుట్టాలి. ఇలా కుట్టేటప్పుడు మనము ఉక్సు పట్టి దగ్గర డాట్ పట్టాం కదా, ఆ డాట్ దగ్గర కూడా ఇలా ఫోల్డింగ్ ఇచ్చుకోండి. చూసారా, ఇలా కుట్టేసాం కదా. కుట్టిన తర్వాత ఈ పైనుంచి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా దీన్ని ఓపెన్ చేసుకొని ఇలా పైన ఒక కుట్టేస్తే నీట్గా ఉంటుంది. ఇలా కుట్టేసిన తర్వాత ఇది రౌండ్ అనేది నేను సరి చేసుకోలేదండి, దానికోసం ఇప్పుడు కట్ చేశాను. మనకు నెక్ అనేది రౌండ్ వస్తుంది కదా, దాన్ని స్ట్రైట్గా కట్ చేశాను. చేసిన తర్వాత దీన్ని వచ్చేసి ఇలా పూర్తిగా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసాము, తర్వాత మరొక ఫోల్డింగ్ అనేది వేసాము. ఇలా వేసిన తర్వాత కింది పార్ట్లు వచ్చేసి ఇలా రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చుకున్నాం కదా, ఈ కింది నుంచి పై దాకా ఒకటే లెవెల్లో ఉండేలాగా ఈ పట్టీని అనేది ఫోల్డింగ్ పెట్టుకోవాలండి. ఒకటే లెవెల్లో ఫోల్డింగ్ అనేది ఉండాలి, ఒక దగ్గర వెడల్పుగా ఒక దగ్గర సన్నగా లేకుండా అంతా ఒకటే లెవెల్లో వచ్చేలాగా ఇలా ఫోల్డ్ పెట్టేసుకోండి. ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ స్టిచ్ అనేది స్ట్రైట్గా వేసేసుకోండి. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. చూడండి, మనకి ఉక్సు పట్టి అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఉక్సు పట్టికి వచ్చేసి ఓన్లీ లైనింగ్ పీస్ మాత్రమే యూజ్ చేసుకోవాలండి, ఒక పీస్ మాత్రమే యూజ్ చేస్తాం. తర్వాత వచ్చేసి కాజా పట్టి. మనం ఉక్సు పట్టి కుట్టేటప్పుడు బ్లౌజ్ కింద కాజా పట్టి మనం జాయింట్ చేసిన పీస్ పైన ఉండింది కదా, దీనికి అలా కాదండి. దీనికోసం వచ్చేసి ఒకటి మెయిన్ పీసు, ఒకటి లైనింగ్ పీసు, రెండు తీసేసుకున్నాం కదా. తీసిన తర్వాత దీన్ని కింద ఉంచేసుకొని పీస్ని అనేది బ్లౌజ్ అనేది పైన పెట్టుకోవాలి. ఉక్సు పట్టి అయితే పైన వస్తుంది, కాజా పట్టి కింద నుంచి కుట్టేస్తాం. ఇలా కింద పెట్టేసుకొని కింద ఫోల్డ్ చేశానండి. ఫోల్డ్ చేసేసుకొని పావించు ఖర్చుతోటి ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ ఖర్చు అనేది కంపల్సరీ పావించు ఉండాలండి. తక్కువ యాడ్ చేసామంటే మనకి ఫ్యూచర్లో ఇది అనేది కుట్టు విడిపోతుంది. ఇలా అటాచ్ చేసిన తర్వాత దీన్ని ఇలా ఫోల్డింగ్ వచ్చేసి ఇలా పూర్తిగా ఫోల్డ్ చేయకండి. మనం ఇది ఉక్సు పట్టికి ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, ఇలా ఫోల్డింగ్ పెట్టామంటే మనం ఉక్సు పెట్టడానికి సపోర్ట్ క్లాత్ ఉండదు. కాబట్టి దీన్ని అనేది ఇలా జాగ్రత్తగా ఫోల్డ్ చేయండి. ఇలా మిడిల్కి ఫోల్డ్ చేయండి. తర్వాత వచ్చేసి మరొక ఫోల్డింగ్. ఈ ఫోల్డింగ్ అనేది పూర్తి బ్లౌజ్ మీదకి రావద్దండి, మనం జాయిన్ చేసిన వరకే రావాలి. ఇలా వస్తే ఈ 1 ఇంచ్ అనేది మన కింద దీనికి కాజాలు వేస్తాం కదా, ఉక్సు పట్టికి సపోర్ట్గా ఉంటుంది. అంటే మనము ఉక్సు పెట్టాలంటే కింద సపోర్ట్ క్లాత్ ఉండాలి కదా, దానికోసం వచ్చేసి ఇలా ఫోల్డ్ చేయాలి. ఉక్సు పట్టినైతే పూర్తి ఫోల్డింగ్ పెట్టాలి. ఈ కాజా పట్టిన వచ్చేసి మనం 1 ఇంచ్ వెడల్పు వచ్చేలాగా బ్లౌజ్ మీదకి కాకుండా సపరేట్గా ఉండాలండి. ఇది కుట్టేప్పుడు చూసారా జాగ్రత్తగా పూర్తి ఫోల్డింగ్ కాకుండా మిడిల్ ఫోల్డింగ్ చేశారంటే మీకు ఇది వచ్చేసి సపోర్ట్ క్లాత్ వస్తుంది కింద. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కింద రఫ్ ఇచ్చుకొని కింద నుంచి పైదాకా ఒక స్టిచ్ వేసాను. తర్వాత వచ్చేసి ఇలా మిడిల్ స్టిచ్ చేసుకొని కింద రఫ్ ఇచ్చాను. మిడిల్ స్టిచ్ కంపల్సరీ వేయాలండి. ఇలా వేస్తేనే మనకి కాజా పట్టి అనేది నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. మనము నెక్ పీస్ వేసుకోవాలి కదా నెక్స్ట్, దానికోసం వచ్చేసి ఇలా ఒకసారి చెక్ చేస్తే మనకి ఏమైనా ఉక్సు పట్టి కాజా పట్టి ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే సరి చేసుకోవచ్చు. చూసారు కదా, రెండు సమానంగా వచ్చాయి, నీట్ ఫినిషింగ్ తోటి వచ్చాయి. ఇలా స్టిచ్ చేసుకున్నారంటే మీకు బొటిక్లో కుట్టిన లెవెల్లో వస్తుందండి ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా సెట్ అయ్యేలాగా చూసుకోండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చెప్తున్నానండి, ఇలా బ్యాలెన్స్గా పెట్టుకుంటేనే మన హుక్స్ పట్టి కంటే కాజా పట్టి సపోర్ట్గా ఉంటుంది కింద. ఇలా స్టిచ్ చేసుకోండి, నీట్గా ఉంటుంది.